ఒక గ్రామంలో చెట్టు కింద చిన్న చీమల గూడు ఉండేది. ఆ చీమలు రోజంతా తిండి కోసం పనిచేస్తూ ఉండేవి. ఒకరోజు ఆకాశం ఒక్కసారిగా మేఘాలతో నిండిపోయింది. వాన వచ్చేలా ఉంది. చీమలు భయంతో గూడులోకి పరుగెత్తాయి. కానీ ఆ గూడు వాటికి సరిపోదు. అదే సమయంలో ఓ చిన్న పిల్లాడు గొడుగు పట్టుకొని అదే దారిలో వెళ్తున్నాడు. చీమలు బాగా ఇబ్బంది పడుతున్నాయి. నా గొడుగు వాటికి సహాయపడుతుంది అని అనుకుంటాడు. పిల్లవాడి గొడుగు చీమలకి రక్షణగా ఉంచుతాడు. వాన మొదలైంది. కానీ గొడుగు వల్ల చీమలు కాపాడబడ్డాయి. మరుసటి రోజు ఆ చిన్నవాడు మళ్ళీ అక్కడి దారిలో నుంచి వెళ్తుండగా మట్టిలో జారిపడ్డాడు. అబ్బో! ఏమైంది ఇది అని పెద్దగా అరిచాడు. అప్పటికి గూడు నుండి చీమలు బయటకు వచ్చాయి. కొన్ని చీమలు చిన్న ఆకులు తీసుకొచ్చాయి. మరికొన్ని చీమలు పిల్లాడి స్కూల్ బ్యాగ్ని దగ్గరకు తీయడానికి తోడయ్యాయి. వా! నిన్న నేను వాళ్ళకి సహాయం చేశాను. ఇప్పుడు వాళ్ళు నాకు సహాయం చేస్తున్నారు అని అనుకుంటాడు. ఇది మర్చిపోవద్దండి పిల్లలు, సహాయం చేసిన వాళ్ళకి సహాయం తప్పకుండా తిరిగి వస్తుంది. ఈ కథలో నీతేమిటంటే సహాయం చేయండి, సహాయం పొందండి. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe KuttyTalks.